Welcome to Syera Media. ఉమ్మడి మెదక్ జిల్లాలలో నారాయణఖేడ్, జహీరాబాద్ ఆ, పలు చోట్ల భారీ వర్షాలు కురుస్తున్నాయి. మరి రేపు లోక్సభ ఎన్నికలు జరిగే ప్రాంతాల్లో కూడా భారీ వర్షాలు కురుస్తున్నాయని తెలిసాయి. వర్షం కారణంగా ఈవీఎం మిషన్లు కూడా తడిశాయి.
సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ నియోజకవర్గంలో భారీ ఈదురుగాలులతో మెరుపులతో కూడిన భారీ వర్షం పడుతోంది.
ఈరోజు ఉమ్మడి మెదక్ జిల్లాకు సంబంధించి అటు నారాయణఖేడ్, ఇటు జహీరాబాద్ పలు వర్షాలు, తీవ్ర కుండపోత వర్షాలు నమోదైనట్టుగా మనకు తెలుస్తుంది. అదేవిధంగా చూసుకుంటే నారాయణఖేడ్కు సంబంధించిన వివరాల్లోకి వెళ్తే నారాయణఖేడ్లో ఉన్నటువంటి ఏవైతే ఎలక్షన్కు సంబంధించినటువంటి అక్కడ ఉన్నటువంటి టెంట్లు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి ఈవీఎం మిషన్లు అన్నీ కూడా తడిసిపోయినట్టుగా మనకు తె- తెలుస్తుంది. అదేవిధంగా ఇక్కడ చూస్తే ఉమ్మడి మెదక్ జిల్లాకు సంబంధించి పలు చోట్ల కుండకోతగా ఉన్నట్టు కూడా మనకు అర్థమవుతుంది. అటు సంగారెడ్డి, జహీరాబాద్, నారాయణఖేడ్ పలు చోట్ల భారీ వర్షాలు నమోదవడంతో ఇటు నారాయణఖేడ్కు సంబంధించిన వివరాల్లోకి వెళ్తే అటు ఏదైతే ఈవీఎంల పంపిణీ కార్యక్రమం జరిగిందో అక్కడ చూస్తే కుండకోత వర్షం కారణంగా అటు ఉన్నటువంటి ఈవీఎంలు కావచ్చు, అటు ఉన్నటువంటి టెంట్లు కానీ అక్కడ ఉన్నటువంటి విజువల్స్లో చూసుకుంటే మనకు అర్థమవుతుంది. టెంట్లు కావచ్చు, అక్కడ చైర్లు కావచ్చు, ఇవన్నీ కూడా ఏ విధంగా చిందరబందరగా పడి ఉన్నాయో మనకు అర్థమవుతుంది. కెమెరామ్యాన్ సాయితో హరీష్, syera media.